1949వ సంవత్సరం అంటే విస్సన్నపేట జిల్లా పరిషత్ హై స్కూలు నిర్మించిన సమయం. ఆ సమయంలో కాసు బంగారం అంటే 600 రూపాయలు. అదే ఈరోజు అయితే అంటే 2020 సంవత్సరం ప్రజెంట్ అయితే 81,000 దాకా ఉంది. అంటే ఈ వ్యత్యాసం ఆ రోజు 600, ఈరోజు 81,000, నెంబర్ ఆఫ్ టైమ్స్ పెరిగింది. అదేవిధంగా ఆ రోజు చదువుకున్న విద్యార్థులు హై స్కూల్లో ఈరోజు కొంతమంది ఉద్యోగాల్లో రిటైర్ అయిన వాళ్ళు ఉంటారు, కొంతమంది అత్యున్నత స్థాయిలో ఇప్పటికీ ఉన్న వాళ్ళు ఉంటారు, మరికొందరు దేశ విదేశాల్లో అత్యధిక సంపన్నులుగా ఎదిగిన వారు ఉంటారు. ఇదంతా కారణం హై స్కూల్ యొక్క పునాది అని చెప్పాలి. అదేవిధంగా ప్రస్తుతం కూడా నాటి గవర్నమెంట్లో 66 లక్షలతో కొన్ని పనులు చేపిస్తే, ప్రస్తుత కూటమి ప్రభుత్వం హయాంలో ప్రభుత్వం ఇంకా నిధులు మంజూరు చేసే పరిస్థితి ఇంకా ముందుకు రాకపోయినా పూర్వ విద్యార్థులు అందులో వీటిలో కూడా పూర్వ విద్యార్థులు కూడా అన్ని రకాల పార్టీల వాళ్ళు ఉంటారనుకోండి, అది వేరే విషయం. అయితే ప్రస్తుతం లయన్ డాక్టర్ ఎన్టీ వెంకటేశ్వరరావు, అదేవిధంగా వారితో పాటు జగ్గవరపు రంగారెడ్డి గారు, వీరితో పాటు Nandamuri Tirumalarao, Tiruvuru AMC vice chairman, Vissannapeta
ఆయన ఇచ్చాడండి డబ్బులు.
Vaibhav jewellery అధినేత కేవి నాగేశ్వరరావు 2 లక్షల రూపాయలు, అదేవిధంగా కంబంపాటి బద్రీనాథ్ విస్సన్నపేట సహకార సంఘ అధ్యక్షులు 2 లక్షల రూపాయలు వారి తమ్ముడు శ్యాంప్రసాద్తో కలుపుకొని, అదేవిధంగా కాట్రగడ్డ వెంకటేశ్వరరావు గారు డాక్టర్ గారు, వారి కుమారుడు రవిచంద్ మరో 2 లక్షల రూపాయలు. ఇదే విధంగా మరికొందరు వారితో పాటు దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా WhatsApp, Facebook, Instagram, Telegram, X తదితర మాధ్యమాల్లో చూసి వాళ్ళు కూడా మేము ఇస్తాం అని ముందుకు రావడం అనేది సంతోషకరం. ఇదే సమయంలో సరసాని వెంకటేశ్వరరావు గారు బయట డ్రైనేజీ నిర్మాణానికి పూనుకోవడం కూడా జరిగింది. పూర్వ విద్యార్థులంతా కూడా ప్రభుత్వ నిధులతో సంబంధం లేకోకుండా, ప్రభుత్వ నిధులు ప్రస్తుతం లేకపోయినా వాటితో పని లేకోకుండా స్వచ్ఛందంగా అభివృద్ధి చేసే లక్ష్యంగా ముందుకు రావడం అనేది సంతోషకరమని చెప్పాలి. ప్రతి ఒక్కరూ కూడా తాను కూడా ఒక ఇటుకిస్తే బాగుంటుంది అనే లక్ష్యంగా నానాటి నేటి విద్యార్థిని విద్యార్థులు వారి కుటుంబాలు ముందుకు రావడం అనేది ఆనందదాయకమని చెప్పాలి.